జై శ్రీమన్నారాయణ.
పరశురాముడు వెళ్ళిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు మూర్ఛలో ఉన్నటువంటి తన తండ్రి దశరథ మహారాజుని లేపి తండ్రి గారితో చెబుతూ ఉన్నాడు, పరశురాముడు వెళ్ళిపోయాడు, ఇక మనమంతా అయోధ్యకు వెళ్దాము అని రామచంద్రుడు అంటూ ఉన్నాడు. దశరథ మహారాజు లేచి శ్రీరామచంద్రుణ్ణి చూసి బాహుభ్యాం సంపరిష్వజ్య గట్టిగా ఒక్కసారి ఆలింగనం చేసుకొని మూర్ధ్ని చ ఆఘ్రాయ రాఘవం, రాఘవుడైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క తల మీద ఒక్కసారి నిమిరి, హమ్మయ్య మళ్ళీ పుట్టాము అని అనిపిస్తోంది రామా అని దశరథ మహారాజు అని ఇక అక్కడి నుంచి అందరూ కలిసి అయోధ్య నగరానికి బయలుదేరారు. అద్భుతముగా అలంకరించబడినటువంటి మంగళ వాయిద్యములతో, నాదస్వరములతో, పౌరజనులతో అయోధ్య వీరందరికీ స్వాగతం చెబుతోంది. అట్లాంటి స్వాగతం పలుకుతూ ఉండేటటువంటి అయోధ్య నగరములోనికి బ్రాహ్మణాదులు కూడా మంగళకరమైనటువంటి మంత్రపఠనము చేస్తూ ఉంటే దశరథ మహారాజు తన కుమారులతో, కోడండ్రతో, పరిజనముతో ఆ అయోధ్యానగర ప్రవేశము చేశారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఈ ముగ్గురు తల్లులు వీరందరికీ కూడా స్వాగతం చెప్పి సీతమ్మని, ఊర్మిళని, మాండవిని, శృతకీర్తిని అంతఃపురంలోనికి తీసుకువెళ్ళారు అత్తగారులు. కోడండ్రు అందరూ కూడా అంతఃపురంలోనికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి పూజాగృహంలోకి వెళ్ళి దేవతా ఆరాధనంతా కూడా చేశారు. తర్వాత పెద్దలందరికీ నమస్కరించారు. అందరూ సంతోషంగా ఉన్నారు. అప్పుడు దశరథ మహారాజు భరతుణ్ణి పిలిపించి, భరతా, నీ మేనమామ యుధాజిత్తు నిన్ను తీసుకొని వెళ్ళడానికి వచ్చి ఇక్కడే ఉన్నాడు, కనుక నువ్వు నీ మేనమామతో వెళ్ళిరా అని దశరథ మహారాజు చెప్పగానే భరతుడు, శత్రుఘ్నుడు ఇద్దరూ బయలుదేరారు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు తల్లులకి, నాన్నగారికి, పౌరజనులకి చక్కగా సేవలు చేస్తూ మాతృభ్యో మాతృకార్యాని గురూణాం గురుకార్యాని, తల్లులకు సేవ చేస్తున్నాడు, గురువులకు శుశ్రూష చేస్తున్నాడు, ఊర్లో, నగరములో, రాజ్యములో ఉండేటటువంటి వారికి సేవలు చేస్తున్నాడు. ఈ రకంగా దశరథ మహారాజుకి చాలా ఇష్టమైనటువంటి పనులన్నీ రామచంద్రుడు చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా చక్కగా అందరూ కలిసి సంతోషంగా ఉంటూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు సీతమ్మని బాగా ప్రేమిస్తూ చక్కగా ఇద్దరు పరస్పరము అవగాహనతో ఉంటూ ఉన్నారు. శ్రీరామచంద్రుడికి సీతమ్మ మీద ప్రేమ ఎట్లా కలిగింది అనంటే, నాన్నగారు దశరథ మహారాజు అంగీకరించినటువంటి కన్య కనుక శ్రీరామచంద్రుడికి సీతమ్మ మీద ప్రేమ అంకురించింది. అయితే అంకురించినటువంటి ప్రేమ బాగా వృద్ధి చెందడానికి ఏమిటి కారణము అనంటే, సీతమ్మలో ఉండేటటువంటి రూప గుణ ఔదార్య సంపదలు ఇవి కారణం. సీతమ్మలో ఉండేటటువంటి సౌందర్యము రామచంద్రుడికి సీతమ్మ మీద ప్రేమని అంకురింపచేయలేదు. పెద్దల యొక్క ఆశీర్వాదము, పెద్దల యొక్క అంగీకారము, నాన్నగారు సరే అన్న తర్వాతనే సీతమ్మ మీద రాముడికి ప్రేమ అంకురించింది. అంకురించిన ప్రేమ పెరగడానికి మాత్రమే సీతమ్మలో ఉండేటటువంటి రూపము, సౌందర్యము, అందులో అమ్మలో ఉండేటటువంటి గుణములు ఉపయోగపడ్డాయి అని ప్రీతి భూయః అభ్యవర్ధత అని ఆ రకంగా శ్రీరామచంద్రుడు పెద్దలు చెప్పినటువంటి మార్గములో ఏ రకముగా అనునయిస్తూ అనుసరిస్తూ వెడుతూ ఉన్నాడో ఆ విధమైనటువంటి దివ్యమైనటువంటి రామచంద్రుడి యొక్క దివ్య కళ్యాణ గుణ వైభవాన్ని తెలియచేస్తూ ఈ రోజుకి బాలకాండ పూర్తి అయ్యింది. ఆ చక్కగా ఉండేటటువంటి సీతారామచంద్రులని మనసులో ధ్యానము చేస్తూ పరమదయాళువైనటువంటి పరమశివుడు చెప్పిన పరమపావన సీతారామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.